ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ రామాయణంలో అయోధ్యాకాండలో భాగం 2లో సీతారామ లక్ష్మణుల అరణ్యవాసం, గుహుని స్వాగతం వంటి విషయాలు తెలుసుకుందాం. భాగం 1లో కైకేయి కోరిన 2 వరాల వరకు తెలుసుకున్నాం. ఇలా కైకేయి కోరిన 2 వరాలతో దశరథ మహారాజు నేల కూలినట్లుగా నేల కొరిగిపోయాడు. వద్దు కైకా వద్దు, నా చిన్నారి రాముని అడవిల పాలు చెయ్యొద్దు. నీ చేతులతో గోరుముద్దలు తినిపించిన రామునికి ఇంత శిక్ష విధించకు. రాముడు లేనిదే నేను జీవించలేను అంటూ కన్నీరు మున్నీరుగా విలపించాడు దశరథుడు. దశరథుడు ఎంత వేడుకున్నా కైకేయి తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అప్పుడు కైకేయి రామునికి కబురు పంపింది. పట్టాభిషేకానికై తగిన రాచదుస్తులు ధరించి ఆభరణాలు అలంకరించుకుని తిలకం దిద్దుకుంటున్న రాముడు పినతల్లి కబురు అందుకుని వెంటనే ఆమె మందిరానికి వచ్చి కైకేయి మాతకు నమస్కరించి ఆమె ముందు నిలిచాడు. అప్పుడు కైకేయి దృఢస్వరంతో రాముణ్ణి ఇలా ఆజ్ఞాపించింది. రామ, నువ్వు నారవస్త్రాలు ధరించి 14 ఏళ్లు వనవాసం చేయాలని మీ తండ్రి గారి ఆజ్ఞ. నీ స్థానంలో భరతుడు రాజు కావాలని వారి ఆశ. అప్పుడు రాముడు, అమ్మా, నా వలన తండ్రి గారు దుఃఖించవలదు. నాన్నగారు మీకు ఇచ్చిన వరాలు వ్యర్థం కాకూడదు. ఇక్ష్వాకుల వంశ కీర్తి ప్రతిష్టలు ఏనాటి నుండో వంశపారంపర్యంగా వస్తున్నవి. వాటికి భంగం కలిగించకూడదు. నేను సంతోషంతో నీవు కోరిన 2 కోర్కెలను నెరవేర్చుటకు తక్షణమే అడవులకు ప్రయాణమై వెళతాను అని అన్నాడు. పితృవాక్య పరిపాలకుడు, ఆడిన మాట తప్పని ధీరుడు అయిన శ్రీరాముడు సీతా సమేతంగా రాజలాంఛనాలను తీసివేసి నారవస్త్రములు ధరించి విల్లంబులు చేతపట్టుకుని తల్లుల వద్ద సెలవు తీసుకుని సీతా సమేతుడై శ్రీరాముడు అడవికి బయలుదేరుటకు సిద్ధమైనాడు. సుమిత్ర తన కుమారుడైన లక్ష్మణ్ణి అన్నగారైన శ్రీరాముని కంటికి రెప్పలా కాపాడుతూ అతన్ని వెన్నంటి ఉండమని లక్ష్మణ్ణి శ్రీరామునితో అడవులకు పంపింది. కుమారులకు కలిగిన బాధలు తలుచుకుని కౌసల్య బోరున విలపించింది. తల్లిని ఓరడించి శ్రీరాముడు సీతాలక్ష్మణులు కౌసల్యాదేవికి, సుమిత్రామాతకు, కైకేయీదేవేరికి నమస్కరించి అయోధ్యాపుర ప్రజల దగ్గర సెలవు తీసుకుని సీతా సమేతముగా రామలక్ష్మణులు అడవులకు బయలుదేరారు. గుహుడు సీతారాములను చూసి, శ్రీరామ, ఏమిటి ఈ వేషములు? రాజ్యభోగ భాగ్యములతో సుఖ సంతోషములతో ఉండవలసిన మీరు ఈ పరిస్థితి ఎందుకు కలిగింది? సైన్యము లేక రాముడు ఈ మునివేషము ధరించి అరణ్యమునకు ఎందుకు వచ్చాడు? మీకు నా వంటి అనేక మంది సేవకులుండగా మీకు ఇలాంటి కష్టములు కల్పించువారెవరు? ఆ ద్రోహి ఎవరో తెలిపితే ఏమాత్రమూ సందేహించక యమపురికి పంపెదను అని రామునిపై ప్రేమతో అన్నాడు. శ్రీరాముడు అతని మాటలకు మందహాసము చేసి జరిగిన విషయం గుహునికి తెలియచేశాడు.
అది విని గుహుడు ఎంతో బాధపడ్డాడు. తరువాత గుహుడు తీసుకొచ్చిన కందమూల ఫలములను సీతారామ లక్ష్మణులు తృప్తిగా భుజించి ఆ రాత్రి గుహుని ఆతిథ్యం స్వీకరించారు. తూర్పు తెల్లవారగా సుమంతుడు శ్రీరాముని ఆజ్ఞ తీసుకుని అయోధ్య నగరమునకు మరలిపోయాడు. రాముడు సుమంతునితో రామాదులు గంగానది దాటిపోయారని మా అమ్మ కైకేయికి చెప్పమని చెప్పి పంపాడు. గుహుడు నావ సిద్ధం చేశాడు. శ్రీరాముడు అందులో ఎక్కబో సమయమున, శ్రీరామ ఆగాగు, నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట, మరి నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో, అందుకని నీ పాదాలు నీటిలో కడిగి తరువాత పడవ ఎక్కు అని రాముని పాదములు కడిగి ఆ నీరు తన శిరస్సున చల్లుకొని పడవలో ఎక్కించుకొని నావను అవతలి ఒడ్డుకు చేర్చి వీడ్కోలు పలికాడు గుహుడు. కొంత దూరం అడవిలో నడిచిన తరువాత సుకుమారి అయిన సీతాదేవి ఎండవేడిమికి తట్టుకోలేక నీరసించి బాగా అలసిపోయినది. శ్రీరాముడు ఆమెకు కలిగిన అవస్థకు ఎంతో విచారించాడు. చేయునది లేక ముందు నడక సాగించారు. కొంత దూరంలో వారికి ఒక ఆశ్రమం కనపడింది. సీతారామ లక్ష్మణులు ఎంతో ఆనందంతో ఆ ఆశ్రమం వద్దకు చేరారు. అది భరద్వాజముని ఆశ్రమం. ఆ ఆశ్రమం ముందు సీతారామ లక్ష్మణులు నిలుచున్నారు. భరద్వాజ మహర్షి సీతారామ లక్ష్మణులను తన ఆశ్రమంలోనికి తీసుకుని వెళ్ళి తగు విధముగా ఆశ్రయమిచ్చాడు. ఆ రోజంతయు ఆశ్రమంలో గడిపి మరుసటి దినమున భరద్వాజ మహర్షికి అనేక నమస్కారములు చేసి ఆయన దీవెనలు తీసుకుని త్రికూట పర్వత ప్రాంతమునకు దారి తెలుసుకుని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. దారిలో సీతకు వినోద ఉల్లాసములు కల్పించుటకై నారి మ్రోగించి మృగ సమూహములను చెల్లాచెదురు చేయసాగాడు శ్రీరాముడు. తరువాత వారు కాళిందీ నది దాటి సిద్ధవటము చేరి అక్కడి నుండి మునిశ్రేష్ఠులకు నిలయమగు చిత్రకూటమునకు సీతారామలక్ష్మణులు చేరుకున్నారు. అచట గల మునిపుంగవులకు అభినందనములు అర్పించి వారిచే సత్కారము పొంది ఆ మహనీయుల అనుమతిపై పర్ణశాల నిర్మించుకొన్నారు. రాజ్యసుఖ భోగములను విస్మరించి ఆ మహనీయులతో కలిసిమెలిసి ఒక విధమగు జీవితమునకు అలవాటు పడ్డారు సీతారామ లక్ష్మణులు. మూడో భాగంలో దశరథి మరణం తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.